Hi, Telangana Public Service Commission తాజా విశేషాల అప్డేట్స్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. సో నిన్ననే group 2 preliminary key పేపర్ని వెబ్సైట్లో పొందుపరచడం జరిగింది. సో దీనికి సంబంధించి group 2 గత సంవత్సరం డిసెంబర్ 15, 16వ తేదీల్లో జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. సో దానికి సంబంధించిన ప్రిలిమినరీ కీని, ప్రాథమిక కీని పెట్టడం జరిగింది. ఇదే సందర్భంలో 18వ తారీఖు నుంచి ఇప్పటివరకు 18వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు సాయంత్రం 5 గంటల వరకు ఈ ప్రాథమిక కీకి సంబంధించి మనకి ఎట్లాంటి అభ్యంతరాలు ఉన్నాయి, ఏమేమి ఉన్నాయో వాటన్నిటి కూడా ఆధారాలతోటి సహా tgpsc వెబ్సైట్లో ఒక లింకు ఇస్తారు. ఆ లింకులో మనం వాటిని ఇంగ్లీష్ లోపల సబ్మిట్ చేయాల్సిన అవసరం అనేది ఉంది. ఈ విషయాలన్నిటి కూడా TGPSC secretary doctor Naveen Nicholas గారు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా ఇవన్నీ అయిపోయిన తర్వాత, పరిశీలించిన తర్వాత 22వ తారీఖు 5 గంటల తర్వాత సో ఇతర పద్ధతులు కానీ ఏ విధంగా వచ్చినా కూడా వాటిని పరిగణించబోమని సో tgpsc మనకి స్పష్టం చేసింది. అయితే ఇక్కడ వీటికి సంబంధించిన అభ్యంతరాలు అన్నిటి కూడా మనం సీక్వెన్స్ ఆర్డర్లో ఇచ్చిన తర్వాత సో అసలు మాస్టర్ కీని, ప్రిలిమినరీకి సంబంధించి మాస్టర్ కీని సో విడుదల చేస్తామని, ప్రిలిమినరీ కీ ఏమో ఇదే ఉంది, group 2 సంబంధించి మాస్టర్ కీని విడుదల చేస్తామని tgpsc మనకి స్పష్టం చేసింది. అందుకొరకే వాటికి సంబంధించిన అభ్యంతరాలు ఏమన్నా ఉంటే నిపుణులు కానీ సీనియర్ ఫ్యాకల్టీలు కానీ వీళ్ళందరూ కూడా అడిగి అభ్యర్థులందరూ కూడా టీజీపీఎస్సికి సబ్మిట్ చేసినట్లయితే సో అది పారదర్శకంగా మాస్టర్ కీ కానీ ఇతరత్ర అన్నిటి కూడా దోహదం చేసినట్లుగా ఉంటుంది. తొందరగా మనకేంటంటే రిక్రూట్మెంట్ పూర్తవుతుంది, జాబ్స్ అందరికి వచ్చే అవకాశాలు ఉంటాయి. కొత్త నోటిఫికేషన్లు కూడా వెంటనే విడుదల చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఇంత మంచి అవకాశం చాలా సంవత్సరాల తర్వాత, దశాబ్దం తర్వాత చాలా వచ్చింది కాబట్టి వాటికి సంబంధించి మనందరం కూడా ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేసి అది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తొందరగా కంప్లీట్ అయ్యే విధంగా మనం చేయాలి. అట్లాగే ఈ గ్రూప్ 3, గ్రూప్ 4, group 2 ఇవన్నీ కూడా ఉన్నాయి. గ్రూప్ 1 సంబంధించి ఎవరు దేంట్లో ముందుగా జాయిన్ అవుతారు, దేంట్లో తర్వాత, సో వాటన్నిటి కూడా ఉంది. వాటన్నిటిపైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఏజ్ బార్ అయిన వాళ్ళు అవన్నీ కూడా ఉంటారు, అదంతా వేరే చర్చ ఉంటుంది. మళ్ళీ కొత్త నోటిఫికేషన్లు కూడా వస్తూ ఉన్నాయి కాబట్టి ప్రిపరేషన్ని మళ్ళీ కొనసాగించాల్సిందిగా అభ్యర్థులందరికీ మనవి. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఎప్పటికప్పుడు అందిస్తాం.